నమస్తే, We Health కి స్వాగతం. ప్రజెంట్ చలికాలంలో వచ్చే ఊపిరితిత్తుల సమస్యలు, అలాగే కాలుష్యం వల్ల వచ్చే సమస్యలు, పిఓసిడి, పెస్టిసైడ్స్ వల్ల వచ్చే సమస్యల గురించి మనకి తెలియజేయడానికి డాక్టర్ రత్నకుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. డాక్టర్, డీటాక్స్ డ్రింక్ వల్ల ఊపిరితిత్తులు మెరుగవుతాయనే ఒక ట్రెండ్ నడుస్తుంది. సో ఈ ట్రెండ్ గురించి మీరు ఏం చెప్తారు? వీటిని నమ్మొచ్చా?
బేసిక్గా డీటాక్స్ అంటే అండి, డీటాక్స్ ఏజెంట్స్ ఏదైనా బేసిక్గా అవి raw vegetables or raw fruits, వీటిని ఎడిబుల్గా ఎడిబుల్గా చేయడం. సో దాన్ని స్మూతీస్ తోటి మిక్స్ చేస్తారు, కొంతమంది జ్యూసెస్ తోటి మిక్స్ చేస్తారు, వాటర్లో కూడా మిక్స్ చేస్తారు.
వాటర్లో కూడా.
సో ఆ విధంగా తీసుకుంటారు అనమాట. బేసిక్గా వాళ్ళ మెయిన్ ఏమేంటంటే రా ఫుడ్ తీసుకోవడం, రా గ్రీన్ వెజిటేబుల్స్. సో దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు కొన్ని సబ్స్టెన్సెస్ లైక్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ సర్టన్ టెంపరేచర్ బియాండ్ ఏమవుద్దంటే వాటి స్ట్రక్చర్ కోల్పోతాయి. సో వాటిని న్యాచురల్గా ప్రిజర్వ్గా బాడీ ఇంటేక్ చేయడానికి మనకి ఉద్దేశించినవి అన్నమాట అవి. సో మీకు యాజ్ ఏ పార్ట్ ఆఫ్ మీ డైట్ ప్లాన్లో దాన్ని ఇంక్లూడ్ చేసుకుంటే ఏంటంటే మీకు విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ న్యాచురల్గా ఏమీ ఆల్టర్ కాకుండా మీ బాడీకి అందుతాయి. కాకపోతే ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఇక వారు రొటీన్గా తీసుకునే ఫుడ్ వీటన్నిటిని ఆపేసి వాటికి ఆల్టర్నేటివ్గా దీన్ని తీసుకుంటూ ఉంటారు అనమాట.
సో ఎర్లీ మార్నింగ్ తీసుకుంటే బాగుంటుందని, కొంతమంది నైట్ తీసుకుంటే బాగుంటుందని.
సో ఏదైనా ఒక డైట్ ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకుంటే it is okay అండి. బట్ చాలామంది ఏం చేస్తారంటే కంప్లీట్గా వాళ్ళు ఉన్న డైట్ని ఆపేసేసి కంప్లీట్గా ఇక దీని మీదే ఫోకస్ చేసి 3 టైమ్స్ ఇట్లానే తీసుకుంటారండి.
ఇంకా దీని మీదనే ఫోకస్ చేస్తుంటారు.
సో దానివల్ల ఏమైందంటే మనకి యాక్చువల్గా డైట్లో, నార్మల్ డైట్లో ఒక certain amount of carbohydrates, certain amount of protein, certain amount of fat, that too poly or mono unsaturated fats, ఆ లిమిటెడ్ అమౌంట్స్లో మినరల్స్, విటమిన్స్ ఇవి ఇంక్లూడ్ అయ్యేలాగా చేసుకోవాలి. వాటన్నిటిని ఆపేసేసి ఓన్లీ దీన్ని ఫోకస్ చేయడం వల్ల ఏంటంటే మనకి యూజువల్గా తీసుకోవాల్సిన కంటెంట్స్ బాడీకి అందవు.
సో ఈ డీటాక్స్ డ్రింక్స్ అనేవి ఎలా తీసుకుంటే బాగుంటుందంటారు?
అది యూజువల్గా అండి మీకు చెప్పినట్టుగా ఒక డైట్లో ఒక పర్టికులర్ ప్లాన్ కొన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ లేకపోతే ఆఫ్టర్నూన్ లేకపోతే night, you need to discuss with the dietitian. And మీకు ఎడిబుల్గా ఏ టైప్ ఆఫ్ తీసుకుంటున్నారు ఏంటి వీటిని బట్టి కూడా ఉంటుందండి. మీ డైట్ ప్లాన్లో ఎక్కడ ఇంక్లూడ్ ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. There is no such restrictions. మీకు మార్నింగే తీసుకోవాలి, నైట్ తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ తీసుకోవాలి అలా ఏముండదు. మీకు ఎలా వీలుంటే అలా తీసుకోవచ్చు.
అలాగే డాక్టర్, పిల్లలు అలాగే యూత్లో కూడా ఊపిరితిత్తుల సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్య. సో ఎలాంటి కేర్ తీసుకుంటే బాగుంటుందంటారు?
యూజువల్గా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఒకప్పటితోటి పోలిస్తే రెస్పిరేటరీ సమస్యలు పెరగడానికి ఒకటేంటంటే అండి పొల్యూషను.
రెండోది ఇంకొక థీరీ ఉంటుంది, యాక్చువల్గా జర్మ్ థియరీ అంటారు. దాంట్లో ఏంటంటే మనకి జనరల్గా పాపులేషన్ పెరిగే కొంది ఏంటంటే క్లీన్నెస్, మనం ఓవర్ క్లీన్నెస్కి వెళ్తాం. దానివల్ల యూజువల్గా చిన్నప్పుడు పిల్లలు మట్టిలో ఆడుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏంటంటే పారాసైట్స్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి వచ్చేవి. ఆ పారాసైట్స్ తోటి ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ కొంత ట్రిగర్ అవుతుంది. సో ఆ TH2 అంటారు, ఆ ఇసినోఫిల్స్ ఇట్లాంటివన్నీ వాటిని అటాక్ చేస్తుంటాయి. ఇప్పుడు ఓవర్ హైజీన్ వల్ల ఏమవుతుందంటే ఆ ఎక్స్పోజర్ ఉండట్లేదు. దానివల్ల ఇమ్యూనోమాడ్యులేషన్ లేక మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే ఈ ఇసినోఫిల్ అలర్జిక్ డిసీజెస్ ఇన్సిడెన్స్ పెరుగుతూ ఉంది. రెండోది air pollution. So quality of living, urbanization, మనకి వెళ్ళే కొంది వెళ్ళే కొంది వెళ్ళే కొంది అర్బన్ పాపులేషన్స్ ఎక్కువ అవడం, అర్బన్ సెంటర్స్ ఎక్కువ అవడం, దాంట్లో పార్ట్ అండ్ పార్సిల్ లాగా ఆ పొల్యూషన్కి లేకపోతే PM 2.5 పార్టికల్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వలన వాటి ఇన్సిడెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. థర్డ్ మోస్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకున్న హెల్త్ సిస్టమ్ అడ్వాన్స్ అవుతుంది. So diagnostic modalities different different అందుబాటులో ఉన్నాయి. సో హెల్త్ కేర్ యాక్సెస్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒకప్పుడు పెద్దగా పట్టించుకోలేని కూడా ఈజీగా యాక్సెస్ ఉండడం వల్ల, ఈజీగా డయాగ్నోస్టిక్ పద్ధతులు మెరుగవడం వల్ల మనకి పర్టికులర్ ప్రాబ్లమ్స్ ఇన్సిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఈ మూడు కారణాల వలన మనకి పెరిగినట్టు అనిపిస్తుందండి.
డాక్టర్, అలాగే లంగ్ క్యాన్సర్, సిఓపిడి సమస్యలు కేవలం పెద్దవాళ్ళకే వస్తాయనే అపోహ అయితే ఒకటి ఉంది. అంటే పిల్లలకు రాదంటారా?
సాధారణంగా పిల్లలకండి ఏదైనా క్యాన్సర్ అండి బేసిక్గా మెయిన్ ఏంటంటే మన బాడీలో ఉన్న సెల్స్ అబ్నార్మల్గా గ్రోత్ అవడం. ఎందుకు అబ్నార్మల్గా గ్రోత్ అవుతుందంటే కనుక మనకేమన్నా DNA damage, కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కానీ కొన్ని ఏజెంట్స్ కానీ ఓవర్ the time period మనకి ఎక్స్పోజ్ అయితే అవి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని సాధారణంగా చిన్నపిల్లల్లో ఎస్పెషల్లీ లంగ్ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ తక్కువ. కాకపోతే ఏంటంటే అసలు రాదని కాదు, సమ్ ఇవాల్వ్ అవుతున్న కొద్దీ ఏంటంటే కొంతమంది యంగ్ పాపులేషన్స్ అరౌండ్ 30sలో కూడా మనకి డిటెక్ట్ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే మనకి ఆ అపోహ నుంచి బయటకు వచ్చి మనకి ఏదన్నా ఇబ్బంది ఉంది, దగ్గు లేకపోతే ఆయాసం, ఛాతి నొప్పి ఇట్లాంటి లక్షణాలు రోజుల తరబడి ఉంటే కనుక 2 వారాలు 3 వారాలకు మించి ఉండి తగ్గకపోతే కనుక ఇమీడియట్గా డాక్టర్స్ని కన్సల్ట్ అయితే వాళ్ళు దానికి సంబంధించిన టెస్ట్లు ఎగ్జామినేషన్ చేసి దానికి సంబంధించిన చేస్తే మనకి ఎర్లీగా పికప్ అవుతుంది.
డాక్టర్, ఈ మధ్య మనం ఇంట్లో ఫ్రెష్నెస్ కోసం ఎయిర్ ఫ్రెషనర్లు ఎక్కువగా యూస్ చేస్తున్నాం. సో వీటి వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
ఏదైనా అండి, మీకు ఇందాక చెప్పినట్లు డీటాక్స్ ఫుడ్ అయితే ఎట్లా అయితే అదే పనిగా తీసుకుంటే మనకి normal food structure intake alter అవుతుందో అలాగనే ఇది కూడా మనకి సర్టన్ డోసెసెస్కి మించి మనకి ఎక్స్పోజ్ అయితే కనుక ఇబ్బంది ఉంటుంది. యూజువల్గా ఏంటంటే ఈ రిఫ్రెషనర్స్ కానీ వీటిలో ఆర్గానిక్ కాంపౌండ్స్ ఉంటాయి. Organic volatile compounds certain concentration beyond ఉంటే ఏమైందంటే మనకి ఎయిర్వే ఇరిటేషన్ రావడం, దాంతో పాటు దగ్గు రావడం, లేకపోతే కఫం రావడం, కళ్ళ వెంట నీళ్ళు రావడం, ముక్కు వెంట నీరు రావడం, ఇట్లాంటి లక్షణాలన్నీ ఉంటాయి. That closed స్పేస్లో ఎక్కువసేపు ప్రొలాంగ్డ్గా. సో సర్టన్ జస్ట్ ఒకసారి రెండుసార్లు ఎక్స్పోజ్ అయితే డజంట్ అవేమి కాజ్ చేయవండి.
డాక్టర్, హైదరాబాద్ లాంటి నగరాల్లో కాలుష్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సోషల్ మీడియాలో ఎక్కువగా N95 masks use చేయండి అని చెప్తున్నారు. సో ఇది మంచిదే అంటారా?
సో బేసిక్గా అండి, N95 mask అనేది PM 2.5 పార్టికల్స్ని మన ఎయిర్వేలోకి తర్వాత లంగ్స్లోకి వెళ్లకుండా ప్రివెంట్ చేయడానికి వాడతాము. సాధారణంగా వాటిని ఎక్కడ అడ్వైజ్ చేస్తారంటే ఇండస్ట్రియల్ ఏరియాస్లో, తర్వాత ఎక్కువ హెవీ ఎక్స్పోజర్ ఉన్న దగ్గర యూజువల్గా వాడుతుంటాము. మనకి ఎయిర్ పొల్యూషన్ లార్జ్ పార్టికల్స్ ఉండే దగ్గర నార్మల్ మాస్క్ కానీ, సర్జికల్ మాస్క్ కానీ, లేకపోతే క్లాత్ మాస్క్ కానీ సరిపోతుంది. రొటీన్గా హెవీ ఎక్స్పోజర్ ఉన్న ఏరియాస్లో అయితే we can advise it. Heavy exposure లేకుండా ఆన్ అండ్ ఆఫ్ ఉన్న దగ్గర మనకి యూజువల్ క్లాత్ మాస్క్ తోటి సరిపోతుందండి.
డాక్టర్, అలాగే సోషల్ మీడియాలో ఎక్కువగా నాన్ స్మోకర్స్కి కూడా లంగ్ క్యాన్సర్ వస్తుంది అనేసి ఒక వార్త అయితే వస్తుంది. నిజంగా నాన్ స్మోకర్స్కి కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా?
నాన్ స్మోకర్స్ కంటే బేసిక్గా సర్టన్ టైప్ ఆఫ్ క్యాన్సర్ టైప్ని బట్టి ఉంటుందండి. లంగ్ క్యాన్సర్లో మూడు వెరైటీలు ఉంటాయి ప్రధానంగా, small cell, squamous cell, adeno cell అంటాము. యూజువల్గా అడినో సెల్ ఇవి స్మోకింగ్ రిలేటెడ్ కాదు. సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఫీమేల్స్లో వస్తుంటుంది, నాన్ స్మోకర్స్లో వస్తుంటుంది. స్మాల్ సెల్, స్క్వామస్ సెల్ ఏమిటంటే స్మోకర్స్లో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో డెఫినెట్గా ఇంకొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్, స్మోకింగ్ ఎక్కువ ఉండడం, లేకపోతే స్మోకింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక స్క్వామస్ స్మాల్ వస్తుంది. సర్టన్ అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఐఎల్డి ఉన్న పేషెంట్స్లో వాళ్ళల్లో లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, వాళ్ళు స్మోక్ చేయకపోయినా సరే. సో స్మోక్ చేస్తే ఏంటంటే రిస్క్ పెరుగుతుంది, స్మోక్ చేయకపోయినా డెఫినెట్గా వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. సర్టన్ ఇండస్ట్రీస్లో వర్క్ చేసినప్పుడు, ఏమైనా ఆస్బెస్టోసిస్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే indoor air pollution, radon exposure ఎక్కువ ఉన్నప్పుడు కానీ, అట్లాంటి వాళ్ళకి ఏంటంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి స్మోకింగ్ లేకపోయినా సరే స్వతహాగా రిస్క్ ఎక్కువ ఉంటుంది.
అలాగే విలేజెస్లో రైతులు ఎక్కువగా పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తూ ఉంటారు కదా డాక్టర్, సో ఇలా వాళ్ళు స్ప్రే చేయడం వల్ల వారి ఊపిరితిత్తులు దెబ్బతినే అవకాశం ఉందా?
పెస్టిసైడ్స్లో చాలా రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే చీడపీడలకి వాడేవి, అంటే మనకి ఏమన్నా ఇన్సెక్ట్స్కి వాడేవి. వాటితోటి ఒక మోతాదుకు మించి ఉంటే కనుక వాటిలో ఏముంటుందంటే ఆర్గనోఫాస్ఫరస్ కాంపౌండ్స్ ఉంటాయి, are chloro phosphorus compounds ఉంటాయి. అవి ఏం చేస్తాయి అంటే మనకి లంగ్ లోపల నుంచి సెక్రేషన్స్ ఎక్కువ వచ్చేలాగా చేస్తాయి. బాగా హెవీ మోతాదు ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకి గుండె దడ ఎక్కువ ఉండడం, తర్వాత ముక్కు నుంచి కానీ లేకపోతే ఊపిరితిత్తుల నుంచి కానీ బ్రాంకోరియా రావడం ఇట్లాంటిది ఉంటుంది. ఇంకొక అదర్ కైండ్ ఆఫ్ పెస్టిసైడ్ వచ్చేసరికి వీడ్ పెస్టిసైడ్ అంటారండి. వాటిని ఏమంటారంటే పారాక్విట్ అంటారు. ఆ పారాక్విట్ సాధారణంగా ఏంటంటే యూజువల్గా సూసైడ్ చేసుకునే ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు యూజువల్గా ఓరల్గా తీసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఇలా కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం, లివర్ ఎఫెక్ట్ అవ్వడం ఉంటుంది. అవి ఇబ్బంది తగ్గిన తర్వాత అల్టిమేట్గా లంగ్స్ ఎఫెక్ట్ అవుతుంది. లంగ్స్ ఇర్రివర్సిబుల్ ఫైబ్రోసిస్కి వెళ్తుంది. దానికైతే మాత్రం మందు ఉండదు, ట్రాన్స్ప్లాంట్ ఒకటే మార్గం, లేకపోతే ఎక్మో మిషన్ ఇట్లాంటి వాటి మీద పెట్టుకుంటారు. ఇంకొకటి ఏంటంటే వాటిని ఎక్స్పోజర్, నార్మల్ ఎక్స్పోజర్ ఉన్నప్పుడు కూడా దానికి లంగ్స్ మీద బ్రాంకోస్పాజం రావడం ఇట్లాంటివి ఉంటాయి. ఆ తర్వాత ఆ పారాక్విట్కి వీటికి పార్కిన్సన్స్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది.
డాక్టర్, చాలామంది రాత్రి సమయంలో కూడా స్నానం చేస్తుంటారు, వాళ్ళకు ఒక అలవాటు ఉంటుంది. సో రాత్రి సమయంలో రెగ్యులర్గా స్నానం చేసుకునే వాళ్ళకి ఊపిరితిత్తుల సమస్యలు వచ్చే ఛాన్స్ ఉందా?
సాధారణంగా స్నానంకి లంగ్స్ ప్రాబ్లమ్స్కి సంబంధం అయితే ఉండదండి. కొంతమంది పీపుల్కి ఏంటంటే చలికి, కోల్డ్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటే కనుక మనకి తుమ్ములు రావడం, ముక్కు వెంట నీరు రావడం, ఆస్తమా పెరగడం ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అదర్వైజ్ నార్మల్ పాపులేషన్కి అయితే కనుక మనకి దాంతో వేరే రకమైన ఇబ్బంది అయితే కనుక ఉండదు.
సోషల్ మీడియాలో డాక్టర్, కొంత సమయం ఊపిరి అనేది బిగబడితే గనక ఊపిరితిత్తులు బాగుంటుంది అని ఒక ట్రెండ్ అయితే వస్తుంది, ఇది నిజమా?
ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని అదని ఇదని చేస్తుంటారండి. నార్మల్గా మనం బ్రీత్ చేసేది టైడల్ వాల్యూమ్ బ్రీతింగ్ అంటారు. మనకు తెలియకుండానే 250 నుంచి 300 ml, 500 ml దాకా తీసుకుంటాం. బట్ కొన్ని లంగ్ డిసీజెస్కి అయితే కనుక హై టైడల్ వాల్యూమ్ బ్రీతింగ్ చేస్తూ ఉంటాం. నార్మల్ పాపులేషన్కి వాటితో పెద్ద ఉపయోగం అయితే ఉండదండి. సర్టన్ డిసీజెస్ లైక్ బ్రాంకెక్టాసిస్ లేకపోతే కనుక ఐఎల్డి పేషెంట్స్కి వాటికి కొంత ఉపయోగపడుతుంది. బట్ అది కూడా ఏంటంటే డెఫినెట్గా పల్మనరీ రీహాబ్ సెంటర్స్ కానీ లేకపోతే రెస్పిరేటరీ ఫిజియోథెరపిస్టులు ఉంటారు, వారి సహాయంతో చేస్తే మనకి బెటర్గా అడ్వైస్ చేస్తారు. మనం కూర్చుకొని బ్రీతింగ్ ఆపి ఎక్సర్సైజ్ అనేది అంత అడ్వైజబుల్ కాదండి.
అలాగే డాక్టర్, ఇప్పుడంతా అయ్యప్ప దీక్షల సమయం. సో ఈ స్వాములంతా కూడా మార్నింగ్ 4కే లేసి చన్నీళ్ళతో స్నానం చేయాల్సి ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో అంటే చలి ఎక్కువగా ఉన్న టైంలో వాళ్ళు పూజలకు వెళ్తూ ఉంటారు. సో ఈ చలిలో తిరగడం వల్ల, పొద్దున్నే చన్నీటి స్నానం చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా ఊపిరితిత్తులకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
బేసిక్గా అండి మీకు చెప్పినట్లు నార్మల్ పాపులేషన్కి ఏమి ఇబ్బంది ఉండదు. ఎవరికైతే కోల్డ్ వెదర్కి ముక్కు వెంట నీరు కారడం, తర్వాత ఆస్తమా లాంటి లక్షణాలు, సిఓపిడి లాంటి లక్షణాలు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఏంటంటే వారికి ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది ఎక్కువ, వాళ్ళకి ఇబ్బంది పెరగడం ఇట్లాంటివి ఉంటాయి. సాధారణంగా నార్మల్ పాపులేషన్కి అయితే కనుక వారు మామూలుగానే తీసుకోవచ్చు. బట్ ఈ ఆస్తమా తర్వాత లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉండి అలర్జిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాటికి తుమ్ములు రావడం లేకపోతే ఆస్తమా ఇబ్బంది ఎగ్జాజర్వేషన్ అంటాం, అవి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళకి ఏంటంటే కోల్డ్ వెదర్ని అవాయిడ్ చేసి కాస్త హాట్ వెదర్కి ఉండేలా చూడమని చెప్తాం.
మీరు ఇంతకుముందు సిఓపిడి అనేసి ఒకటి అన్నారు కదా డాక్టర్, సో ఆ సిఓపిడి అంటే ఏంటి?
సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజెస్ అంటారండి.
యూజువల్గా మనకి వయసు పెరిగే కొంది ఏమైందంటే లంగ్ ఫంక్షన్ తగ్గుతూ ఉంటుంది. సో లంగ్ కెపాసిటీ కానీ ఎఫ్ఈసి అంటాం, సో అవి తగ్గుతూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే కొద్దిగా కొంత ర్యాపిడ్ డిక్లైన్ ఉంటుంది. సో దాంట్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఎంఫసీమా అంటారు, ఇంకొకటి ఏమన్నా క్రానిక్ బ్రాంకైటిస్ అంటారు. వీటిలో ప్రధానమైన సమస్య ఏంటంటే మనం పీల్చిన గాలి వదిలేటప్పుడు మనకి ఆ గాలి ఎట్లాగైతే ఊపిరితిత్తులకి ట్యూబ్స్ రూపంలో వెళ్తుంది, ఆ ట్యూబ్స్ రూపంలో వెళ్ళేది కాస్త అడ్డుపడుతుంది అనమాట. ఎందుకు అడ్డుపడుతుందంటే మనకి ఎంఫసిమాలో అయితే దాంట్లో ఉన్న ఎలాస్టిక్ స్ట్రక్చర్ లేకపోవడం వల్ల అడ్డుపడుతుంది. బ్రాంకైటిస్లో ఏమన్నా ఆ చుట్టూతా ఉండే లేయర్ మందం కావడం వలన, తర్వాత వాచిపోవడం వలన దానివల్ల అడ్డుపడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకి పిల్లి కూతలు రావడం, ఆయాసం రావడం, కొద్దిపాటి ఎక్సర్సైజ్కి కూడా మనకి ఎక్కువ ఆయాసం వచ్చి ఆగిపోవాల్సి రావడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి.
డాక్టర్, కొంతమందికి పుట్టుకతోనే ఈ ముక్కు గోడలు అనేవి సరిగ్గా ఉండవు అనమాట. సో బోన్ పెరగడం కానీ లేకపోతే సైనసైటిస్ వల్ల కానీ సర్జరీస్ అవుతాయి. సో వాళ్ళకి ఏమైనా లంగ్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తాయా ఫ్యూచర్లో?
సాధారణంగా మనకి ముక్కు దూలం ఒక పక్కకు వెళ్ళడం కానీ, లేకపోతే నేసల్ టర్బినేట్స్ అంటారు, అవి హైపర్ట్రోఫీడ్ కానీ, వీటితోటి లంగ్స్కి ప్రాబ్లంకి సంబంధం ఉండదండి. కానీ కొన్ని డిసీజెస్ ఎస్పెషల్లీ సీలియరీ డిస్కైనీసియాస్ అంటారు. అంటే మనకి ముక్కు లోపల తర్వాత లంగ్స్ లోపల పైన సీలియా అంటాము, ఎపిథీలియం అంటాము. ఎపిథీలియం పైన మనకి బ్రష్ లాంటిది ఉంటుంది. సో అదేం చేస్తుందంటే మన ఊపిరితిత్తులో ఉత్పత్తి అయిన శ్లేష్మాన్ని మొత్తాన్ని పైకి నెడుతూ ఉంటుంది. వాటి జన్యులోపం వలన వాటి వలన ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే మనకి సైనసైటిస్ తర్వాత లంగ్స్ రెండు ఎఫెక్ట్ అవ్వచ్చు. ఇంకొక పర్టికులర్ కండిషన్ ఏంటంటే ఆస్తమా, అలర్జిక్ రైనైటిస్. వాటిలో కూడా ముక్కు నుంచి నీరు గారడం, లేకపోతే సైనసైటిస్ రావడం, తర్వాత ఆస్తమా ఉండడం, రెండు కంబైన్డ్గా ఉండడం ఉంటుంది. ఇంకొక మూడో వెరైటీకి వచ్చేసరికి ఒక్కొక్కసారి ఫంగస్కి ఎయిర్ లోపల ఆస్పర్జిల్లస్ ఇట్లాంటి కామన్గా ఎయిర్ బార్న్ ఫంగస్ ఉంటాయి. సో వాటితోటి కొంతమందికి సెన్సిటైజేషన్ అవుతారు. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే సైనస్ పాలిప్స్ రావడం, తర్వాత సైనస్ ఫంగల్ బాల్స్ ఫామ్ అవడం, లేకపోతే లంగ్స్లో కూడా ఆస్తమా అన్కంట్రోల్డ్గా ఉండడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. సో ఇవి రెండు ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్గా ఉంటాయి.
ఈ ఆస్తమా పేషెంట్స్ డాక్టర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు? అంటే ఎక్కువ రన్ చేయొద్దంటారు వాళ్ళని, ఎక్కువగా కష్టపడొద్దంటారు. సో ఎక్కువగా దమ్ము వచ్చేస్తుంటే తొందరగా దమ్ము వస్తూ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
సో ఆస్తమా అనేది బేసిక్గా అండి హెట్రోజెనస్ డిసీజ్ అంటారు. అంటే ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తుంది. సో కొంతమందికి చిన్నప్పటి నుంచి ఉంటుంది, కొంతమందికి మధ్య వయసులో ఉంటుంది, కొంతమందికి పెద్దవాళ్ళకు వస్తుంది, కొంతమందికి ప్రతి సంవత్సరం ఇబ్బంది పెడుతుంది, పర్టికులర్ సీజన్లో, కొంతమందికి ఎవ్రీడే ఎఫెక్ట్ అవుతుంది, కొంతమందికి 1 or 2 times వచ్చి లైఫ్లో కనపడదు. సో అసలు ఎందుకు ట్రిగర్ అవుతుంది ఆస్తమా అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. కొంతమందికి కోల్డ్తో ట్రిగర్ అవుతుంది, కొంతమందికి హౌస్ డస్ట్ మైట్స్ తోటి, పాత పుస్తకాలు తీసినా లేకపోతే తాలింపు వేసినా ఇట్లాంటి వాటితో ట్రిగర్ అవుతుంది. అట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక వాటిని సాధ్యమైనంత వాటికి అవాయిడ్ చేయమంటాం. కొంతమందికి వెదర్ చేంజ్ అయినప్పుడు కోల్డ్ సీజన్లో ఉంటుంది. సో దానికి ఏం చెప్తామంటే కోల్డ్ ఎన్విరాన్మెంట్ ఏసీస్ ఎదురుగా ఉండొద్దు అని కానీ, లేకపోతే చలికాలం వచ్చినప్పుడు కాస్త మఫ్లర్స్ వాడడం కానీ, లేకపోతే కోల్డ్ ఎన్విరాన్మెంట్ని అవాయిడ్ చేయమనడం కానీ ఇట్లాంటివి చెప్తాం. తర్వాత కొంతమందికి హౌస్ డస్ట్ మైట్స్ తోటి తర్వాత వీటితోటి వస్తుంది. వాళ్ళకి ఏమైనా కార్పెట్ ఏరియాస్ ఉంటే కనుక వాటిని రెగ్యులర్గా క్లీన్ చేసుకోమంటాం, బెడ్ షీట్స్ రెగ్యులర్గా మార్చుకోమంటాం, ఇట్లాంటి జాగ్రత్తలు చెప్తామండి. సో వాటిని చేసుకుంటూ కొంతమందికి వైరసెస్ వల్ల కూడా ట్రిగర్ అవుతుంది. చలికాలంలో ఎక్కువ వైరసెస్ వచ్చే అవకాశం ఉంటుంది, ఊపిరితిత్తులు సంబంధించిన అట్లాంటి వాటితో కూడా ట్రిగర్ అవుతుంది. వాటికి కొంతమంది పాపులేషన్కి వ్యాక్సిన్స్ అడ్వైజ్ చేస్తాం. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయొచ్చండి.
సో ఈ చలికాలంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండడం కోసం, అంటే ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా లంగ్స్ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది డాక్టర్?
మీకు చెప్పినట్లు పర్టికులర్గా వాళ్ళు నార్మల్ వాళ్ళకైతే మెయిన్ స్కిన్ సంబంధించిన యూజువల్గా చలికాలం స్కిన్కి ఎఫెక్ట్ అవుతుందండి. డ్రైనెస్, ఇచ్చింగ్, అలర్జీస్ ఇట్లాంటివి ఉంటాయి. మెయిన్ ఆస్తమా పేషెంట్స్, సిఓపిడి పేషెంట్స్కి అయితే మాత్రం సాధ్యమైనంత వాటికి కోల్డ్ వెదర్ ట్రిగర్ అవుతుంటే ఆస్తమా, దాన్ని అవాయిడ్ చేయమంటాం. తర్వాత వచ్చేసరికి సీజనల్ ఫ్లూ వ్యాక్సిన్స్ వేసుకోమంటాం. తర్వాత ఏమైనా చిన్నపాటి వైరల్ రైనోరియాస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినట్లయితే ఇమీడియట్గా డాక్టర్స్ని కన్సల్ట్ చేయమంటాం. కొంతమంది ఎవ్రీ టైమ్ వింటర్లో ట్రిగర్ అవుతుంటే మెడికేషన్స్ రెగ్యులర్గా టెక్నిక్ ప్రాపర్గా వాడమని చెప్తాం. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకి సేఫ్గా లంగ్స్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చలికాలాన్ని వెళ్ళదీయచ్చు.
ఈ జామ పండు తింటూ కూడా డాక్టర్ చాలామందికి కోల్డ్ వచ్చేస్తూ ఉంటుంది. సో దీనికి ఉన్న ఈ ఏమన్నా సంబంధం ఉందంటారా హెల్త్ ఇష్యూకి?
లేదండి, చాలా తక్కువ. యూజువల్గా ఫుడ్ అలర్జీస్ మన దగ్గర ఇండియాలో తక్కువ. యూజువల్గా ఫుడ్ అలర్జీస్ పీనట్కి, సీ ఫుడ్స్కి ఎక్కువ ఉంటాయి. పర్సే ఫ్రూట్స్కి వీటికి చాలా వెరీ తక్కువ అండి, చాలా వెరీ రేరు. సో అపోహ మాత్రమే అది.
లంగ్ క్యాన్సర్ గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much doctor.
నమస్తే అండి.
ఊపిరితిత్తుల సమస్యల గురించి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much doctor. చూస్తూనే ఉండండి We Health.